హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర వండుతున్నానండి. పెద్ద కాయలే, చిన్నవి పెద్దవి తీసుకున్నాను. కడిగేసి పెట్టానండి, మళ్ళీ కోసినప్పుడు కడుక్కోవచ్చని, పైన ఇదిగా ఉంటుందని చెప్పి ముందు కడిగేసి పెట్టేసానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే మసాలాలండి జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, గసగసాలండి. మొత్తం ఇదంతానే ఈ అల్లం వెల్లుల్లిపాయ కూడా ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టేసుకోవాలండి. ఉల్లిపాయ మసాలాలన్నీ పేస్ట్ చేసి పెట్టేసుకుందాము. కొబ్బరి పొడి కూడా వేసానండి, చెప్పడం మర్చిపోయాను. కొబ్బరి పొడి వేసి మసాలాలు అది గుత్తి వంకాయలు ఆడేసాను. ఎందుకంటే ఆడేసి ఉప్పు, పసుపు, కారం ఈ మసాలాలో కలిపేస్తున్నాను. అది ఉల్లిపాయ మసాలా అన్నిట్లో. ఇప్పుడు ఈ వంకాయల్లో పెట్టుకుందామండి. వంకాయలు కోసి పెట్టేసాను, ఇలా గుత్తుల కింద కోసి పెట్టేసాను. ఇందులో మసాలా కూరుకుందాము. వంకాయ అంటారు దీన్ని, గుత్తి వంకాయ అని కూడా అంటారండి. ఇలా పెట్టేసుకోవాలి. పెద్ద కాయలండి, అయినా ఉడికిపోతే లేతగా ఉన్నాయి. అమ్మా అన్నీ ఇలాగే పెట్టేసుకుందాము. వంకాయలో మసాలా కూరేసానండి, మిగిలిన మసాలా పైన పెట్టాను. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. పొయ్యి మీద గిన్నె పెట్టాను, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువే పడుతుందండి, గుత్తి వంకాయ కదా. ఆయిల్ వేసుకుందాము సరిపడా. గ్లాసున్నర వేసానండి, పెద్ద గ్లాస్ తోటి. ఇప్పుడు పొయ్యి అంటించుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది, ఇప్పుడు వంకాయలు వేసుకుందాము.
వంకాయలు అన్నీ వేసానండి. కరివేపాకు అసలు పోపులో వేసుకోవాలి ఫస్ట్, ఆయిల్లో మర్చిపోయాను నేను. పచ్చిమిర్చి ఫస్ట్ పోపులోనే వేసుకుంటేనే ఆ పచ్చిమిర్చి ఆ కరివేపాకు బాగుంటుందండి స్మెల్, మర్చిపోయాను. ఈ మగ్గ పెట్టేసుకుందాము వీటిని. స్పీడ్లోనే పెట్టి మగ్గ పెట్టాలి, లేకపోతే కండెక్కిపోతాయి. మూత పెట్టేద్దాము. చూద్దామండి. చూడండి ఎలా మగ్గిపోయినాయి, ఎంత పెద్ద వంకాయలు అయినాయని. నేను ఇంకా వాటర్ అయితే వేయనండి ఇందులోని, ఇలాగే నూనెలో మగ్గబెడతాను ఆయిల్లోని. ఇప్పుడు సిమ్ చేసేసుకుందాము. సిమ్లోనే మగ్గాలి మళ్ళీని. సిమ్ చేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మసాలా వాటరే సరిపోయిందండి, ఇంకా వాటర్ వేయకుండానే. అంటే ఉల్లిపాయ ముద్ద కదా, మా అందు గురించి నీరు కొంచెం వచ్చింది మసాలాలో, అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. పెద్ద పెద్ద వంకాయలను చూడండి ఎలా మగ్గిపోయినాయో. గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. దీన్ని మువ్వ వంకాయ అని కూడా అంటారు. అంటే ఇంకొంచెం చిన్నగా ఉంటాయి కదండి, బాగా చిన్న మూలంచి మువ్వ వంకాయ, ఇలాగైతే గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందని నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.